Praise lord. మీ అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని ఈ రాత్రికాలం కొద్ది వాక్యాన్ని ధ్యానించుకుందాము. Praise lord. మహాపరిశుద్ధుడ, ఘనమైన తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధాత్మ తండ్రి యేసయ్య, ఈ రాత్రికాలం ప్రభువా నన్ను మీరు అభిషేకించండి ప్రభువా. తండ్రి, ఈ రాత్రికాలం మీరు నా తండ్రి నీ వాక్యం చెప్పటానికి ఈ స్థలంలో నిలవబెట్టారంటే నాయన ఎవరితోనూ మీరు ఉద్దేశించడానికి మాట్లాడటానికి ఉద్దేశించారు ప్రభువా. తండ్రి, మీ తలంపులు మా తలంపులు వంటివి కాదు నాయన, మీ ఉద్దేశములు మా ఉద్దేశములు వంటివి కాదు. నువ్వు గొప్ప దేవుడు. ఈ రాత్రికాలం మీరే మాట్లాడండి. పరిశుద్ధాత్మదేవ మీకు స్తోత్రాలు, పరిశుద్ధాత్మదేవానికి స్తోత్రాలు. నీ దీన దాసురాలు నన్ను అభిషేకించండి, నా నోటిని బోరగా వాడుకోండి తండ్రి. అనేక మంది లైవ్లోకి రావడానికి, వాక్యం ద్వారా దర్శించబడటానికి కృప దయచేయండి. దేవుని మాటలు వినగల చెవులు, గ్రహించే హృదయాన్ని, అనుసరించే మనసును అనుగ్రహించయ్యా. ఎందుకంటే యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో ప్రభా ఈ మాటలు సెలవిచ్చారు తండ్రి మీరు నాయన. ఆకాశం నుంచి వర్షం వచ్చి అది ఎలాగూ మరలక భూమిని ఫలింపజేసిద్దో ప్రభా, నిశ్చయంగా నా మాటలు కార్యం చేస్తాయి అన్నావు. మీరే ఈ రాత్రికాలం మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులన్నీ అడిగి పొంది ఉన్నాం ప్రియమైన పరలోక తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని తలంపులు మన తలంపులు వంటివి కాదు.
దేవుని ఉద్దేశంలో మన ఉద్దేశములు వంటివి కాదు. దేవుని ప్రణాళికలు, దేవుని సంకల్పం, దేవుని ఉద్దేశం మానవులుగా మనం ఎలా ఆలోచిస్తాము అంటే మన పరిధిలోనే దేవుణ్ణి ఆలోచిస్తాం. ఎప్పుడు కూడా మనం ఊహించగలిగినట్టుగా, మనం ఆలోచించినట్లుగా, మనం ఏదైతే ఆలోచన కలిగి ఉంటామో అలాగే దేవుడు ఉంటాడని అనుకుంటాం మనం. కానీ దేవునికి మానవునికి చాలా తేడా ఉంది. దేవుడు ఆయన యేసు ప్రభువారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుని ఉద్దేశాన్ని ఎరిగిన దేవుడు ఆయన. చూడండి, బైబిల్ గ్రంథములో దేవుని వాక్యాలు మనం చూసినప్పుడు అక్కడ కూడా ఆయా సందర్భాల్లో కొంతమంది ఏమనుకున్నారంటే యేసు ప్రభు ఎలా ప్రవర్తిస్తే బాగుండేది, అలా ప్రవర్తిస్తే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేది అని చెప్పి వారు కూడా అనుకున్నారు. కానీ కానీ యేసు ప్రభు వారు మాత్రం ఆయన ఎలాగా అక్కడ ప్రవర్తించాలో, ఎలాగా ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చాలో, తండ్రి చిత్తాన్ని ఏ విధంగా అక్కడ నెరవేర్చాలో అదే నెరవేర్చారు యేసు ప్రభు వారు. చూడండి, మెట్టుకు కొన్ని విషయాలు మనం మనం నేర్చుకుంటే, ఒకానొక సందర్భంలో పరిసయ్యుడు అనే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువుని భోజనానికి రమ్మని అడిగారు. అయ్యా భోజనానికి రండి మా ఇంటికి అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు కూడా సరే అన్నారు. ఆ ఇంటికి భోజనానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆ ఇంటికి వచ్చి పరిసయ్యుడి ఇంట్లో భోజనానికి కూర్చున్నప్పుడు ఆ పంక్తిలో కూర్చున్నాడు యేసు ప్రభు వారు. ఈలోపు ఆ ఊర్లో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు ప్రభు ఆ ఇంటున్నారని చెప్పి ఆమె తెలుసుకుంది. చూడండి, పాపాత్మురాలు ఏం తెలుసుకోవాలి? పాపం విషయాలు తెలుసుకోవాలి. కానీ ఆమె ఏం చేసిందంటే యేసు ప్రభు వారి గురించి తెలుసుకొని ఏ ఇంట్లో ఉన్నాడో కనుక్కొని ఆయన దగ్గరికి వచ్చింది. వచ్చి ఆయన వెనుక పాదముల దగ్గర నిలబడి తన కన్నీళ్లు, అంటే ఎంతో దుఃఖంతో ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపింది. ఆయన పాదాలను తడపటమే కాదు, తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంది. ఇదంతా కూడా ఇంటికి భోజనానికి పిలిచిన పరిసయ్యుడు చూస్తూ ఉన్నాడు. పరిసయ్యుడు చూసి ఏమనుకుంటున్నాడంటే, అసలు ఈమె ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగి ఉండును కదా, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకుంటున్నాడు. చెప్పలేదు యేసు ప్రభు వారికి, తనలో తాను ఈ విషయం అనుకుంటూ ఉన్నాడు.
చూడండి, మనం కూడా ఆలోచిస్తాం ఇక్కడ ఈ విషయం. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వయసు అక్కడ ఎంత ఉందంటే ముప్పై సంవత్సరాలకి వరకు ఆయన తల్లిదండ్రుల దగ్గరుండి ముప్పై సంవత్సరాల కానించి పరిచర్యలోకి వచ్చారు. యవ్వనస్తుడు యేసు ప్రభువారు, చక్కటి అందమైన వ్యక్తి. మరి ఆమె చూస్తే ఆమె కూడా యవనస్తురాలే, పాపాత్మురాలని యవనస్తురాలు. మరి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఆమె వచ్చి ఆయన వెనుక నించొని నించున్నామా మళ్ళా ఏడుస్తూ యేసు ప్రభు పాదాలు పట్టుకొని, ఆ యేసు ప్రభు వారి పాదాలు పట్టుకొని మరి ఏడుస్తూ కన్నీళ్లతో ఆయన పాదాలు కొడుతూ ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు అక్కడ? ఆ పరిసయ్యుడు కూడా అదే అనుకుంటా, ఈమె ఎవతో మరి ఈయన తెలుసుకుంటే ఆమెను తరిమేయాలి కదా, ఎందుకు ఇచ్చాడు ఆమెను అక్కడ, ఎందుకని ఆమెను అక్కడి నుంచి పంపించేయట్లేదు? పాపాత్మురాలని తెలిసే ఆయన తన దగ్గర ఉంచాడా, అంటే తెలియకుంచాడా? ఈయన ప్రవక్త అంటున్నారు కదా అని ఇప్పుడు యేసు ప్రభు వారి మీద డౌట్ పడుతున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభు వారు ఎలా ప్రవర్తించాలని అనుకుంటున్నాడంటే, సీమోను ఏమనుకుంటున్నాడంటే ఇప్పుడు యేసు ప్రభు వారు ఛీ పాపాత్మురాల, నా కాళ్ళ దగ్గర నువ్వు ఉన్నావేంటి, నువ్వెంత పాపం చేసావో నాకు తెలీదా, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పేసి అంతమందిలో ఆమెను అవమానపరిచి ఆ ఇంట్లోంచి పంపించే సీమోను అని అంటే, వెను వెంటనే సీమోను ఆమెను నెట్టివేయాలని ఒక ఉద్దేశం కలిగి ఆమె చరిత్ర ఎరిగిన వాడుగా సీమోను ఆలోచిస్తూ ఉన్నాడండి. కానీ యేసయ్య ఆ ఆలోచన కలిగి లేడు. ఆమె ఎంత దుఃఖపడుతుందో, తన పాపం విషయం ఎంత పశ్చాత్తాపడుతుందో, ఆమె ఏ విధంగా ఏడుస్తుందో, ఏ విధంగా ఆయన పాదాలు పట్టుకొని చూడండి తన తల వెంట్రుకలతో తుడుస్తుందని, ఎన్ని కన్నీళ్లు గార్చిందో పాదాలు కడిగేంతగా. ఈరోజు ప్రార్థన చేస్తూ ఉంటావు, కానీ దేవుణ్ణి సమస్యలు తీర్చమని అడుగుతూ ఉంటావు, కానీ నువ్వు కన్నీళ్లు గార్చవు. దేవుని సన్నిధిలో పాదాలు పట్టుకో. ఇక్కడ ఏమైతే పాదాలు పట్టుకుంది, కన్నీళ్లు గార్చింది, ఏడ్చింది. అయితే ఆమె ఏడ్చినప్పుడు యేసు ప్రభు వారు అక్కడ ఏం చేశారంటే ఆమె పాపాలు క్షమించాడు. ఆమె విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. అయితే సీమోనుకు మాత్రం చాలా బాధగా ఉంది. ఆయన ప్రార్థనకి యేసుప్రభు వారిని పిలుచుకున్నాడనే కానీ, యేసుప్రభు వారికి భోజనం పెట్టాడనే కానీ, అక్కడ భోజనం తింటారని భోజనానికి రమ్మన్నాడనే కానీ, ఇప్పుడు సీమోన్లో బాధ ఎక్కువైపోయింది. ఆమె వచ్చి యేసుప్రభు ఆ పాదాలు పట్టుకొని కన్నీళ్లతో తుడుస్తుంటే. ఇప్పుడు ఇక్కడ దేవుని బిడ్డలారా ఒక మాట గమనించండి. ఆ సీమోన్లో ఉన్న ఆలోచన ఎరిగిన యేసు ప్రభు వారు ఉపమాన రీతిగా చెప్పాడు. ఒకళ్ళు ఐదు వందల దేనారాలు అప్పు ఉన్నారు, ఒకళ్ళు యాభై దేనారాలు అప్పు ఉన్నారు. ఇద్దరు తీర్చలేరు, యజమానుడికి తీర్చలేని పరిస్థితిలో యజమానుడు క్షమించాడు. ఎవరు ఎక్కువ ప్రేమిస్తారంటే అప్పుడు సీమోన్ని అడిగాడు, ఆయనలోంచే మాట రావాలని. అయ్యా, ఎవరినైతే ఎక్కువగా క్షమించాడో, ఎవరికైతే అప్పు వద్దన్నాడో ఆయనే ఎక్కువ ప్రేమిస్తాడు, నువ్వు సరిగ్గా చెప్పావు.
ఎవరైతే విస్తారమైన పాపాలు చేశారో వాళ్ళు విస్తారంగా నన్ను ప్రేమించారో వాళ్ళు విస్తార పాపాలు క్షమించబడ్డాయి. ఎవరైతే కొంచెంగా ప్రేమిస్తారో వారి పాపాలు కొంచెంగా క్షమించబడతాయి అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పారు. అయితే పాపాలు క్షమించడానికి ఇతనెవడని చెప్పేసి అక్కడ కొంతమంది చెప్పుకున్నారు. కానీ యేసు ప్రభు వారు మాత్రం ఆ యొక్క పాప వ్యక్తి, పాపాత్ములైన స్త్రీ పాపాలు క్షమించాడు. అంటే ఆయన దగ్గరికి వచ్చే వాళ్ళని ఎవరు త్రోసివేయడు యేసు ప్రభు వారు. ఆయన ఏదైతే చూడండి, అంత బాధలో వచ్చిన బాధ అంతా పోయింది ఆమెకి, ఆమెకున్న అవమానం అంతా పోయింది, ఆమె ఎవరేమంటారో అనుకున్న భయం కూడా పోయింది. అంతేకాదండి, ఆమె ఆడికి వచ్చి యేసు ప్రభు వారి పాదాలు పట్టుకున్న తర్వాత అప్పుడు దాకా పాపి పాపి పాపం చేసిందని అందరూ అంటున్నారు చూడండి, ఆ పాపాలు ఒక్కసారిగా ఆమెలోంచి వెళ్ళిపోయింది. యేసు ప్రభు వారు క్షమించాడు ఆమె పాపాలన్నీ, ఆమెకు సమాధానం కలుగజేశాడు దేవుడు. నీ విశ్వాసం నిన్ను రక్షించును, సమాధానం గలదాని వెళ్ళమని ఆ స్త్రీతో చెప్పాడు. చూడండి, మన ఉద్దేశాలు మన ఆలోచనలు వేరుగా ఉంటాయి, కానీ దేవుని ఆలోచనలు వేరుగా ఉంటాయి. మనమే మనము ఏదైతే ఉద్దేశించామో దేవుడు అది చేయాలనుకుంటాం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో కూడా మనం ఒక మాట ఇక్కడ చూసినప్పుడు, ఒకానొక సందర్భంలో ఇద్దరు కలిసి మందిరానికి వచ్చారు, దేవాలయంలోకి. ఆ దేవాలయంలోకి వెళ్ళింది కూడా ఒక ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. సుంకరి పరిసయ్యుడు ఇద్దరు వెళ్ళారు. పరిసయ్యుడైతే వెళ్ళి మొదటగా నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తుల్ని, వ్యభిచారులనైనా ఇతర మనుషులైనా నేను ఈ సుంకర వలనైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అంతట్లో పదో వంతు చెల్లిస్తున్నాను. చూడండి, అన్ని చెప్తున్నాడు ఆయన. ఆయన ఏమేం చేసుకుని చేశాడో చెప్తున్నాడు అని, నా సంపాదన అంతట్లో కూడా పదో వంతు చెల్లిస్తున్నాను తనలో తాను ప్రార్థించుకుంటున్నాడు, తనలో తానే. అయితే అక్కడ సుంకరి అంటున్నాడు, పాపినైనా నన్ను కరుణించమని చెప్పి పలికాడు. ఆ పలికినప్పుడు యేసు ప్రభు వారు, ఈ పరిసయ్యుడు ఇన్ని చేస్తున్నాడు, ఇన్ని చెప్తున్నాడు కదా, ఇప్పుడు పరిసయ్యుడు ఏమనుకోని ఉంటాడంటే, నేను ఇన్ని చేస్తున్నా కాబట్టి నన్ను దేవుడు మెచ్చుకుంటాడు అనుకోవచ్చు. లేదంటే చూడండి, ఒక సంఘంలో అయినా అన్నీ కరెక్ట్గా పాటిస్తూ చక్కగా దశంభాగం ఇస్తూ వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటూ మందిరానికి క్రమంగా వెళ్తూ, అంతేకాకుండా ఇతను కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లిస్తున్నాను అంటున్నాడు. ఇతర మనుషుల వలె ఉండనందుకు అంటే అంట ఉండలేదు ఆయన.
వ్యభిచారులను చూస్తే అసహించుకుంటున్నాడు, దొంగలను చూస్తే అసహించుకుంటున్నాడు, చోరులనైనా తర్వాత దుష్టులనైనా అన్యాయస్తులనైనా ఎవరిని కూడా ఆయన ఒప్పుకోవట్లేదు, ఇష్టపడట్లేదు. మరి అటువంటి వాళ్ళని కనుక మనం చూస్తే సంఘంలో మనం ఏమనుకుంటాం అంటే, ఇంత పాపం లేని పరిశుద్ధమైన వ్యక్తి అని చెప్పేసి మనం అనుకుంటాం. చాలా గొప్పగా మనం ఆ విధంగా అనుకుంటాం. కానీ యేసు ప్రభువారు ఎప్పుడైతే సుంకరి దూరంగా నిలుచొని ఆకాశం వైపు కన్నులెత్తి పాపినైనా నన్ను కరుణించమని, ఎందుకంటే ఆకాశం వైపు కన్నులెత్తడానికి ధైర్యం జారలేదంట. అటువంటి సుంకరి, అయ్యా నాకు ధైర్యం చాలట్లేదు, ఎందుకంటే నేను పాపిని, నువ్వు పరిశుద్ధమైన దేవుడు, ప్రభువా నన్ను క్షమించు, పాపినైనా నన్ను కరుణించమని చెప్పి ఎవ్వరి గురించి ఆయన అలా తన గురించి తాను ప్రార్థన చేసుకున్నాడు. అందరూ ఖచ్చితంగా దశంభాగాలు ఇస్తున్నారు, మంచిగా ఉంటున్నారు, నేనైతే అన్యాయస్తుడిగా ఉన్నాను, నిజమే నాలో లోపం ఉంది, ప్రభువా నేను పాపిని, పాపినైనా నన్ను కరుణించని చెప్పి ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ఆ ప్రార్థన చేశాడో యేసు ప్రభువారు ఈయన్ని ఎప్పుడైతే ఆ ప్రార్థన చేశాడో వెను వెంటనే దేవుడు అక్కడ ఒక మాట అన్నాడు, అతని కంటే ఇతను నీతిమంతునిగా తీర్చబడతాను, ఇంటికి వెళ్ళినాను మీతో చెప్పుచున్నాను అన్నాడు. చూడండి, లోపలికి వచ్చేటప్పుడు సుంకరి ఎలా వచ్చాడంటే పాపిగా వచ్చాడు. పరిసయ్యుడు అన్న మాటలు కూడా వాస్తవమే, కానీ దేవుడు తీర్పు తీర్చేది ఒక వ్యక్తికి మందిరానికి వచ్చి ఏ ఒక్క వ్యక్తి వచ్చినా, సంఘంలోకి ఎంతమంది వచ్చినా, దేవుడు ఎవరిని పాపిగా నిలబే పాపాలు తీసివేయాలన్న ఆయనే, ఎవరికి న్యాయం చేయాలన్న ఆయన. సంఘానికి అందరూ ఒక రకం వాళ్ళు వస్తారా? రారు కదా. దేవుని మందిరానికి అన్ని రకాల వాళ్ళు కూడా వస్తారు. అందుకని యేసు ప్రభు వారు ఏమన్నారంటే, నేను రోగుల కొరకే వచ్చాను. చూడండి, మందిరంలోకి రోగులు వస్తారు. దేవుని ప్రార్థనా మందిరంలోకి ఎక్కడెక్కడ రోగులు వస్తారు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు వారే చెప్పాడు, నేను రోగుల కొరకు వచ్చాను అన్నాడు. రోగంతో ఉన్నోళ్ళు మందిరంలోకి వస్తే యేసు ప్రభు వారు వారి కొరకు వస్తారంట మందిరంలోకి. హల్లెలూయా. నేను రోగుల కొరకే వచ్చాను అన్నాడు దేవుడు. అలాగే నేను పాపుల కొరకు వచ్చాను. ఆరోగ్యం గల వారికి వైద్యులు అక్కర్లేదు, నీతిమంతులకి దేవుడు అక్కర్లేదు. నేను నీతిమంతుడిని, నేను యథార్థవంతుడిని అనుకున్న వాళ్ళకి అక్కర్లేదు అంటున్నాడు దేవుడు. ఈరోజు దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఒక మాట ఆలకించండి. ఎప్పుడైనా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అంటున్నాడు. దేవుడు కోరుకుంటుంది అంటే తగ్గింపు. పాపాత్ములైన స్త్రీ కూడా తను అమ్మో నేను ఇంత పాపిని, ఆయన పాదాలు పట్టుకోవడానికి కూడా యోగ్యురాలు కాదనుకుంది. ఇక్కడ ఈ సుంకరి కూడా నేను పాపిని అనుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. అమ్మో వాళ్ళందరూ కూడా పరిసయ్యులు కానీ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అన్నీ ఇస్తారు, నేనేమి ఇవ్వలేని వ్యక్తిగా ఉన్నాను, నేను పాపిగా ఉన్నాను, తను తను తగ్గించుకున్నాడు. యేసు ప్రభు వారు తను తను తగ్గించుకున్న వారు హెచ్చించబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని చెప్పి యేసు ప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి దేవుని ఉద్దేశాలు, దేవుని ఆలోచనలు మన ఆలోచనలాగుండవు. మనం అనుకుంటాం దేవుడు ఇంతవరకే దీవిస్తాడు, ఇంతవరకే ఆశీర్వదిస్తాడు, ఇంతకంటే మనం అభివృద్ధి అవ్వలేం. అయినా కొంతమంది జాలి పడతారు దేవుని మీద. దేవుని మందిరానికి వచ్చి కూడా దేవుడి మీద జాలి పడేవాళ్ళు కూడా ఉంటారండి, లేకపోలేదు. నేను విన్నాను చాలామంది ఎలా అంటారంటే, ఆ యేసు ప్రభు వారు మాత్రం ఆయన మాత్రం ఎంతవరకు చేస్తాడంటారు, ఆయన మాత్రం ఏమాత్రం అంత ఎందుకు చేస్తాడు, చేయలేడు అని యేసు ప్రభు వారి మీద జాలి పడుతుంటారు. ఇంత రోగం వచ్చింది తగ్గదు, ఇది తగ్గదు, ఆయన మాత్రం ఏం తగ్గిస్తాడు. ఇంకా కొంతమంది దేవుని మందిరానికి వెళ్తా కూడా నేను విన్నాను ఇలాంటి మాటలు. ఆయన మారరండి, ఆయన మారడు, ఈయన మారడండి, ఈయన మారడు, ఆయన మారడు, ఈయన మారడు. నువ్వు చెప్తున్నావు, దేవుడు కదా మార్చేది, నువ్వా? నీకంటే పరిశుద్ధుడు అవుతాడు. నువ్వు మారడు అనుకున్న వ్యక్తి, నువ్వు వాడబడరు అనుకున్న వ్యక్తి నీకంటే సేవ చేసే వ్యక్తిగా ఉంటాడు తెలుసా. అందరు ఈడు పనికిరాడు అనుకున్న వాళ్ళని దేవుడు పైకి లేపి ఆ స్టేజీ మీద నిలబెట్టి వాడుకుంటాడు. ఆయన ఇష్టం, దేవుని ఇష్టం, దేవుని చిత్తం అది. ఆయన ఉద్దేశం ఉంటే అడుగు అట్టడుక్కి వెళ్ళిపోయినోడు కూడా, తాగి పొర్లాడేవాడిని కూడా మంచిగా లేవనెత్తి చక్కగా బైబిల్ పట్టుకుని వాక్యం చెప్పేవాడికి చేస్తాడు. మనం చూస్తున్నాం కదా ఇటీవల బెజవాడ సాయి, ఆయన గురించి మనం విన్నాం కదా. బెజవాడ సాయి ఎటువంటి వ్యక్తిని దేవుడు ఎంతగా మార్చుకున్నాడు. ఇంకా అనేక మంది సాక్ష్యాలు వింటున్నామే, భూమి మీద ఎంతమంది సాక్ష్యాలు వింటున్నాము. ఎంత ఎటువంటి వ్యక్తినైనా దేవుడు మార్చగలడు. ఈ రాత్రికాలం మందు చూడండి, గంజాయి తాగే వాళ్ళనైనా మార్చగలడు. త్రాగుడు బానిసత్వంలో పూర్తిగా మునిగిపోయి ఆ వ్యక్తి అనుకుంటాడు, నేను అసలు ఇందులోంచి బయటపడలేను, నా వల్ల కాదు, ఇక నా జీవితం అయిపోయింది, ఈయనే పెట్టుకుంటాడు పులి స్టాప్లు. కానీ దేవుడు అలా పెట్టడండి. దేవుడు అంటాడు, ఒక మాట అంటాడు, మీకు అసాధ్యమైన నాకు సాధ్యమే అంటున్నాడు. మనుషులకు అసాధ్యమే, నాకు సాధ్యం అంటాడు. అసలు ఏమీ లేదా లేని దాంట్లో శూన్యంలో సృష్టిని కలగజేసిన దేవుడు, చీకట్లో వెలుగు కలగజేసిన దేవుడు, గ్రుడ్డి వారికి చూపునిచ్చిన దేవుడు ఆయన, కుంటి వారికి నడకనిచ్చినవాడు. చూడండి, చాందర రోగం గలవాడిని బాగు చేసినవాడు, దయ్యాలను వెళ్ళగొట్టినవాడు, ఎటువంటి వ్యాధి అయినా కుష్టు వ్యాధిని బాగు చేశాడు, పక్షివాతం గలవాడిని లేవనెత్తాడు. ఎన్ని కార్యాలు చేసిన దేవుడు నీ దృష్టిలో ఎట్ట కనపడుతున్నాడంటే, నువ్వు ఎలాగ ఆలోచిస్తావో దేవుడు అలా ఆలోచిస్తాడు. దేవుని బిడ్డలారా, అలాగా ఆలోచించమాకండి. దేవుడు శక్తి కలిగిన వాడు. దేవుడు అసలు ఒక్క మాటలో నేను చెప్పాలంటే, ఎన్ని సంవత్సరాల నుంచి ఆగిపోయిన కార్యమైనా నీ విషయంలో అట తీసేసినట్టుగా కార్యం చేయగల దేవుడు ఆయన. అంత శక్తి కలిగిన దేవుడు ఆయన. అసలు ఆయన చెయ్యాలి అనుకుంటే అసలు నువ్వు ఆశ్చర్యపోయే విధమైన కార్యం చేస్తాడు దేవుడు. అసలు నా జీవితంలోనే ఇది జరిగింది అసలు చూడండి. అసలు ఉద్యోగం రాదు, ఉద్యోగం రాదంటే అందరికంటే పై లెవెల్లో తీసుకెళ్ళి పెడతాడు నిన్ను. మంచి ఉద్యోగం ఇస్తాడు దేవుడు. ఈ వ్యాపారం అభివృద్ధి కాదు, ఈ వ్యాపారం అభివృద్ధి కాదని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు ఆ వ్యాపారాన్ని అభివృద్ధి పరిచి అనేక మందికి పనిచ్చే వరకు నిన్ను చేస్తాడు దేవుడు. నీకు అసాధ్యం, నీ ఆలోచన అంతవరకు దేవుడికి సాధ్యం. అసలు పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టరు, సంతానం అందదు, పిల్లలు డాక్టర్ గారు కూడా చెప్పాడు నీటి బుడగలు ఉన్నాయి అంట అన్నారు అనుకో, దేవుడు అసలు ఆశ్చర్యకరుడు, వాళ్ళకే పిల్లల్ని ఇస్తాడు దేవుడు. అద్భుతమైన దేవుడు అండి. ఉన్నవి లేనట్లుగా, లేని ఉన్నట్లుగా పిలిచే దేవుడు, ఆశ్చర్యకరుడైన యేసు ప్రభు వారు. ఎన్ని కార్యాలు యేసు ప్రభు వారు చేశారు. మనం దేవుడు చెయ్యడు, మారడు. మందిరానికి వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా అసలు అలా అనుమానంతో మాట్లాడకూడదు, అవిశ్వాసంతో మాట్లాడకూడదు. ముందు జరిగే కార్యానికి అడ్డు నీ నోటితో ఏగాకు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు జరగబోయే కార్యాలకు ముందు అడ్డేస్తున్నావంట. నీ నోటితో నువ్వు జరగవు జరగవు అని విత్తనాలు వేసుకుంటున్నావు కాబట్టి నీ ఇంట్లో కార్యాలు జరగట్లా. విశ్వాసంతో మాట్లాడు. ఎందుకు జరగవు, మా ఇంట్లో జరుగుతాయి. పిల్లలు లేరా, ఇక మా ఇంట్లో ఉయ్యాలేస్తాం, పిల్లలు పుడతారు మాకు, మాకెందుకు ఈ దేవుడు ఇస్తాడు, అబ్రహాంకి ఇచ్చిన దేవుడు మాకు ఇయ్యడా అట్ట మాట్లాడు. ఈ తాగి తాగుతాడు, మారడో మారడో మారడో, ఏం మారడు అట్ట కాదు. ఈ తాగుతున్నాడు, ఆయన ఎంతలోకి దేవుడు మార్చుకుంటాడు. ఆయన చక్కగా మంచిగా ఉంటాడు, బైబిల్ పట్టుకుని ప్రార్థనకు వస్తాడు, మంచిగా ఉంటాడు. ఇది మాట్లాడాలి మనం ఎప్పుడు కూడా. లేని ఉన్నట్టే చేసే దేవుడు, ఉన్నవి లేనట్లు చేసే దేవుడు గట్టి ఉండరోగం లేదనుకోండి, మీకున్న అప్పులు లేవు అనుకోండి, అప్పులు ఉన్నాయా? దేవుడు ఒకటే దేవుడిని అడగండి, ప్రభా నువ్వు ఉన్నవి లేనట్లుగా లేనట్టు చేసే దేవుడు కదా, ఆ అప్పులోంచి పూర్తిగా నువ్వు విడుదల కలగజేయనా, అప్పు లేనందుకే నీకు స్తోత్రం అని ఒక్కరోజు మనసులోంచి ఆ బాధ తీసేసుకో. లేవు అన్నట్టు ఫీల్ అవు, నువ్వే నీకే పది మంది ఇవ్వాలన్నట్టు ఫీల్ అవు. ఒక నీకు అప్పులు ఉన్నాయి చాలా. ఈ రాత్రికాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా అప్పులు దేవుడు తీర్చేశాడు, నాకే కొంతమంది డబ్బులు ఇవ్వాలని విశ్వసించు. దేవుడు నువ్వు విశ్వసిస్తే ఖచ్చితంగా రానున్న దినాల్లో నువ్వు ఎవరికైతే అప్పు పడ్డావు వాళ్ళే నీకు, వాళ్ళకే నువ్వు ఇచ్చేటట్టుగా దేవుడు చేస్తాడు. వాళ్ళు నీకు ఇవ్వబడతారు, వాళ్ళే నీకు. అది దేవుడు చేస్తాడు. నువ్వేందంటే దేవుని శక్తిని కూడా నీ మాటల ద్వారా, దేవుని బిడ్డలారా, దేవుని సంఘానికి వెళ్తూ వాక్యాన్ని నమ్మకుండా ఉండొద్దు. దేవుడు అద్భుతమైన కార్యము చేయగల దేవుడు. అందుకని యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో అంటాడు, మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు. చూడండి ఆ మాట, యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరో వచనం కానించి నేను చదువుతున్నాను. యాభై ఐదో అధ్యాయం యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరో వచనం కానించి చదువుతున్నాను. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. చూడండి, ఆయన్ని వెతకాలి ఒకటి, రెండోది ఆయన వేడుకోవాలి. వెతికి మౌనంగా ఉండకూడదు. నువ్వు వెతుకుతున్నావు కదా, ఏది వెతుకుతున్నావు ఈ రాత్రి కాలమందు? వెతుకుతున్న నీవు ఆయన సమీపంలో దగ్గరలో ఉండగానే, నీకు అవకాశం ఇవ్వంగానే దేవుణ్ణి వేడుకో, ఆయన వెతుకు, వేడుకో. తర్వాత భక్తిహీనులు తమ మార్గాలు విడవలను. భక్తిహీనమైన మార్గాలు దేవుడు లేడు అనుకుంటాడు భక్తిహీనుడు. నీవు దేవుని యందు విశ్వాసంతో ఉండి భక్తి కలిగి దేవుని మార్గంలో నడవాలి. అందుకని భక్తిహీనులు తమ మార్గాన్ని విడవలను. ఏ మార్గం అయితే ఇప్పుడు నడుస్తున్నావో ఆ మార్గాన్ని విడవాలంటున్నాడు దేవుడు. దుష్టులు తమ తలంపులు మానవలను, వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడను. అంటే ఈరో ఈ రాత్రి కాలం నువ్వు దేవుని వైపు తిరగలిగితే, దేవుని దగ్గర నువ్వు మోకాళ్ళేసి, దేవుని దగ్గర కన్నీళ్లు కార్చి దేవుని వైపు తిరగలిగితే దేవుడు నీ యందు జాలి పడతాడంట దేవుడు. చూడండి, తండ్రి తన కుమారుడు ఎడల జాలి పడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడతాడు. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. ఏదైతే ఎంతవరకు ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు క్షమిస్తారంట. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కాదు. ఇదే యెహోవాకు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. వర్షమును వర్షమును హిమమును ఆకాశం నుంచి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనము, భుజించువానికి ఆహారము కలుగుటకై చిగుర్చును, వర్ధిల్లజేయును. అలాగే నా నోటి నుంచి వచ్చే వచనం కూడా ఉండును అంటున్నాడు దేవుడు. ప్రైజ్ లార్డ్. కాబట్టి దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింపజేస్తాడు. నీకు కావలసిన ఆహారం దేవుడు ఇస్తాడంట.
అలాగనే నీవు చిగురిచ్చేటట్టుగా, వర్ధిల్ల చేసేటట్టుగా దేవుడు నిన్ను ఉంచుతాడంట. కాబట్టి అలాగే నా నోట నుంచి వచ్చు వచనముండును, నిష్ఫలంగా అది నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. మీరు సంతోషంగా బయలు వెలుదురు, సమాధానం పొంది తోడుకొని పోవుదురు. మీ ఎదుట పర్వతములు మెట్టలను సంగీతనాదము చేయును. పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును. దురదగొండ్ల చెట్లకు బదులుగా వంజి వృక్షములు ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడి నిత్యమైన జ్ఞాపక సూచనగా ఉండునంట. ప్రైజ్ లార్డ్. చూడండి, దేవుడు అంతగా ఉన్నవి లేనట్లుగా ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షం ములుగు మొలుచును అంటున్నాడు దేవుడు. ఏదైతే నువ్వు కాదు కాదు, వీళ్ళు మారరు, ఇది అవ్వదు, ఇది కాదు, మాకెట్లా తీరిపోద్ది అప్పు, ఈ సమస్యలోంచి మేము ఎలాగ విడుదల పొందుతాము, మాకెట్లా ఇదయిద్దంటే నువ్వు మోకాళ్ళే ప్రార్థన చేయి, దేవుడు తారుమారు చేస్తాడు. అన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఉన్నవి లేనట్లుగా నీకున్న అప్పులు సప్పులు అవన్నీ లేకుండా దేవుడు చేసి అద్భుతంగా దేవుడు నీకే అనేక మంది నిన్ను ఎవరెవరైతే అవమానపరిచారో వాళ్ళందరూ కూడా తిరిగి నీ యొద్దకు వచ్చేటట్టుగా, నీకే ఇతరులు మరి రుణపడేటట్టుగా దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను పంపిన కార్యాన్ని సఫలం చేస్తా, అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చిద్ది, మీరు సంతోషంగా బయలు వెళ్తారు అంటున్నాడు. దేవుడు మీకు సంతోషాన్ని కలగ చేస్తాడు. దేవుడు పొలంలోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును, ముండ్ల చెట్లకు బదులుగా దేవర దేవదారు వృక్షం. అంటే అంతకుముందు ముళ్ళ చెట్టే, కానీ స్వభావం మార్చే దేవుడు, మనుషుల్ని వాళ్ళ హృదయాలు మార్చే దేవుడు, శక్తివంతమైన కార్యాలు జరిగించే దేవుడు. మరి రానున్న దినాలు క్రిస్మస్ వస్తుంది. క్రిస్మస్ అంటే ఏదో ఆ లైటింగ్ ఒకటే కాదండి. లైటింగ్ ఒక లెక్క అయితే, తర్వాత డెకరేషన్ ఒక లెక్క అయితే, తర్వాత చక్కగా ఆరాధనలు ఇవన్నీ ఉంటాయి, మంచిదే కాదంటలేదు, ఏది తప్పు పట్టట్లేదు. కేకులు, స్వీట్లు, సంతోషంగా బంధువులు, మరి తర్వాత పిండి వంటలు, ఇవన్నీ కామన్గా చేస్తారు, మంచిదే. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి రాత్రికాలం నేను చెప్పేది ఏంటంటే, నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభు జన్మించాలి. ఆయన వాక్యం నీ హృదయంలో జన్మిస్తే అసలు ఈ లైటింగ్లు అన్నిటికంటే కూడా, డెకరేషన్ అన్నిటికంటే కూడా, మరి అన్నిటికంటే నీ హృదయంలో గొప్ప ఆనందం దేవుడు యేసుక్రీస్తు ప్రభు నీ హృదయంలో జన్మిస్తే నీకు గొప్ప ఆనందం, ప్రపంచమంతా ఏ రీతిగా ఉన్నా నీ హృదయంలో చెప్పనా సఖ్యంగానే ఆనందం దేవుడు ఇస్తాడు. అంత గొప్ప ఆనందం దేవుడు ఇస్తాడు. నీ జీవితాన్ని మారుస్తాడు ప్రభు. చూడండి, నీ జీవితం మారితే చూడండి, ఎప్పుడో చాలా రోజుల కింద ఒక వాక్యం విని నేను చాలా నాకు ఆనందం కలిగింది ఆ రోజు. ఆ చీకట్లో ఒక వ్యక్తి అంటే వెలుగు కలగటం అంటే ఒక్క వ్యక్తి హృదయంలో వాక్యం వెలిగించబడితే ఆ యొక్క వ్యక్తి ఆ గ్రామానికి వెలుగుగా మార్చబడతాడంట. నువ్వున్న ప్రాంతంలో నిన్ను వెలుగుగా చేస్తాడు యేసు ప్రభు వారు. వాక్యం నీలో వచ్చి ఆయన నీలో జన్మిస్తే నీవున్న ప్రాంతంలో నిన్ను సాక్షిగా వాడుకుంటాడు దేవుడు. ఆశ్చర్యకరంగా ప్రజలు ఆశ్చర్యపోయే విధంగా నిన్ను నిలబెడతాడు దేవుడు. నువ్వేమనుకుంటావు, నా బ్రతికి ఇలానే బారికి పోద్దని, ఇలానే నా బండి ఇట్టాని వెళ్తుంటది, అదే పడుతుంటది లెగుస్తుంటది, లేదంటే నేను పడుతుంటాను లెగుస్తాను ఇదే అనుకుంటున్నా. కానీ దేవుని ప్రణాళిక నువ్వు గమనించట్లా, దేవుని ఉద్దేశం నువ్వు గమనించట్లా, దేవుని చిత్తాన్ని నువ్వు ఎరగట్లేదు. దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుని తలంపులు, దేవుని ఉద్దేశాలు మనకంటే ఉన్నతమైనవి. కాబట్టి దేవుని మాటకు లోబడండి. ఖచ్చితంగా దేవుడు నీకు ఎప్పుడైతే ఆయన నీలోకి వస్తాడో, నీ హృదయంలో జన్మిస్తాడో, ఈ సంవత్సరం దేవుడు నీకు గొప్ప సంతోషం, ఆనందం కలగజేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise Lord.